అందరూ కూడా కాశీకి పోయేవాళ్ళు అన్నట్టు. కాశీకి పోయి దర్శనం చేసుకొని వచ్చేవాడు. అయితే ఇప్పటిలా కాశీకి పోయేవాడు ఆ కాలం లోపల ఏమి రైలు కానీ బస్సులు కానీ ఏమి లేకుండా నడుచుకుంటూ పోవాల్సి వచ్చింది. అయితే ఆ తల్లిదండ్రులు ఏం చేసిండ్రు, పోయి కాశీకి పోయి ఆ యొక్క భగవంతుని దర్శనం చేసుకొని వస్తామని బయలుదేరుతారు. ఎవరు? తల్లి తండ్రి. ఈ విధంగా ఊర్లో అందరూ కూడా కాశీకి ప్రయాణం అయిపోతూ ఉంటారు. అయితే అప్పుడు ఈ యొక్క పుండరీకుడు అనేవాడు ఉన్నాడు కదా, వాడు కూడా బుద్ధి కలిగింది అన్నట్టు. దుర్మార్గుడే కానీ బుద్ధి కలిగింది, అందరూ పోతున్నారు, నేను కూడా పోయి ఆ యొక్క కాశీ లోపల ఆ విశ్వనాథుని దర్శనం చేసుకొని వస్తాను బయలుదేరుతాడు అన్నాడు. ఎట్లా బయలుదేరుతాడు? గుర్రం మీద బయలుదేరుతాడు. ఈ విధంగా పోతూ పోతూ కొంత దూరం పోయిన తర్వాత అక్కడ చీకటి. అయితే అక్కడ ఒక ఆశ్రమం ఉంటుంది. ఆ ఆశ్రమంలో పోయి ఆ యొక్క గుర్రాన్ని అనేటువంటి ఒక చెట్టుకు కట్టేసి అక్కడ పండుకుంటాడు అన్నాడు. అయితే అక్కడ ఒక మహర్షి ఉంటాడు అన్నాడు. అతని పేరు కుక్కుట మహర్షి అనేటువంటి ఒక మహానుభావుడు ఆ ఆశ్రమంలో ఉంటాడు అన్నాడు. అయితే అతడు పండుకున్న తర్వాత ఒక నాలుగు గంటల సమయం లోపల మబ్బుల నాలుగు గంటల సమయం లోపల ఒక ముగ్గురు స్త్రీలు ఎట్లా అంటే చాలా వికారమైనటువంటి రూపంలో వస్తారు అన్నాడు. ఇద్దరిని సేవ చేయడం వల్ల ఆ యొక్క పాండురంగడు ప్రత్యక్షమవుతాడు అన్నాడు. రాత్రి వేళ భోజనం అయిన తర్వాత తల్లిదండ్రులు పండుకుంటే వాళ్ళ యొక్క పాదసేవ చేస్తూ ఉంటాడు అన్నాడు. వాళ్ళ యొక్క పాదసేవ చేస్తుంటాడు. అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై, అరే పుండరీక నేను వచ్చినరా అని అంటే అప్పుడు ఏమంటాడు, ఏం చేయాలి? భగవంతుడు వచ్చి ఇంటి ముందర నిలబడి నేను వచ్చిండ్రా అని అంటే ఏం చేయాలి నువ్వు వస్తే అని అంటే, అరే భగవంతుడు రా, నేను నీ దగ్గరకు వచ్చిన, నీ ముందర నిలబడ్డా, ఎంతో మంది ప్రయత్నం చేస్తే ప్రత్యక్షం కాదు కానీ నీకు ప్రత్యక్షమైన అని అంటున్నా. అంటే సరే మంచిది, మరి ఏం ఏమి నువ్వు ఇక్కడ